పాతకాలం నాటి చింతక్కు పచ్చడి, ఉప్పు తొక్కు పచ్చడి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ చేయండి. అలాగే సొరకాయ పప్పు కూడా, సొరకాయ పప్పు కాంబినేషన్తో ఉప్పు తొక్కు పచ్చడి ఇంకా అన్నం పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుంది కదా. అసలు నిజంగా మనం ఎన్ని వెరైటీలు చేసినా కూడా, ఎన్ని వంటలు చేసినా, రోజు ఒక వెరైటీలు చేసుకున్నా కూడా అలనాటి పూర్వకాలంలో చేసే ప్రతి ఒక్క పెద్దలు చిన్నలు అందరూ పూర్వం నుంచి కంటిన్యూ అవుతున్న ఈ ఉప్పు తొక్కు పచ్చడిని అయితే ఇప్పటికీ చాలామంది చేస్తున్నారు. కొంతమంది అయితే చెయ్యరు, కానీ మనమైతే అందరం చేసుకుంటాంలేండి. సో మా ఇంట్లో అయితే నేను చేసే వెరైటీలు ఎన్నైనా పక్కన పెట్టేసి వీక్లీలో అయితే ఈ ఉప్పు తొక్కు పచ్చడి, అలాగే సొరకాయ పప్పు లేదా మామూలు పప్పు అయితే కంటిన్యూగా వీక్లీలో టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను. మా పిల్లలకి మా ఆయనకి కంపల్సరీగా అయితే పప్పు పచ్చడి అయితే కావాలి. ఇంకా మనం రోటి పచ్చడి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో మన దగ్గర రోల్ లేదు కదా ఇక్కడ, అందుకోసం అని చెప్పి నేను మిక్సీలోనే చేస్తానన్నమాట. అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు సొరకాయ పప్పు వేడివేడి అన్నము, దానిపైన ఒక చిన్న బకెట్లో మనకు పెళ్ళిళ్ళల్లో మనకి బకెట్లో వడ్డిస్తారు కదా పప్పు సాంబారు ఇలాగా, అలాగా నాకు ఇష్టం అనమాట. సో అందుకోసమని మినీ బకెట్ అయితే నేను తీసుకున్నాను. దాంతోపాటు ఒక చిన్న స్పూను. సో సొరకాయ పప్పు మెత్తగా చేయకుండా మనము ఇలా ముక్కలు ముక్కలు కనిపించేలాగా చేసుకోవాలి. అలాంటప్పుడు మనం త్రీ విజిల్స్ పెట్టుకుంటే పప్పు సరిపోతుంది అనమాట. కొంతమంది మెత్తగా చేస్తారు, అది టేస్ట్ ఉండదు. అంత మెత్తగా చేయకండి పప్పు, ఇలా చేసుకోండి బాగుంటుంది. సో ఇలా వేడివేడి అన్నంలో సొరకాయ పప్పు, దానిపైన మనం చేసిన చింతొక్కు పచ్చడి, అలాగే దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే అసలు ఎలా ఉంటుంది చెప్పండి. తిన్నదాన్ని నాకు తెలుసు, మీరు కూడా ఎప్పుడైనా తినే ఉంటారు కాబట్టి మీకు కూడా తెలుసు. కానీ తెలియని వాళ్ళకి ఇప్పుడు చూస్తే ఇలా చేసుకొని తినాలనిపిస్తుంది. చూస్తున్నారా, మన ఉప్పు తొక్కు పచ్చడి అనమాట. సో ఈ విధంగా అయితే వేసేసుకొని దీనిపైన నెయ్యి వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది కదా, అసలు చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మాకు పప్పు వచ్చండి, మేము చింతొక్కు పచ్చడి మా ఇంట్లో చేసుకుంటామండి, మీరు ఎందుకు చూపిస్తున్నారు అని అనుకుంటారు కొంతమంది. మనుషులు అన్నాక ఏమైనా అంటారండి, ఎందుకంటే అందరూ చేసుకుంటారు. కానీ ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా కాబట్టి సో కొంతమందిలో కొంతమంది అయినా సరే ఈ వీడియో చూడంగానే కొంచెం చూడగానే లుక్ వావ్ ఇదేంటో కొంచెం రెసిపీ బాగుంది చూడాలి, కలర్ఫుల్గా ఉంది అని చెప్పేసి కూడా అట్రాక్షన్ అయిపోతారు కదా. సో అందుకోసమనే నేను ఇంట్లో ఇవాళ చేసిన రెసిపీ అయితే ఈ విధంగా అయితే వీడియో తీసాను అనమాట. సో ఎలా ఉంది? చాలా బాగుంది కదా. సో ఇప్పుడు ఇంకా సొరకాయ పప్పు ఎలా చేశాను, చింతొక్కు పచ్చడి, మేమైతే చింతొక్కు పచ్చడి అని అంటాం. కొంతమంది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే పేరు పెట్టి పిలుస్తారనమాట. కొంతమంది ఉప్పు తొక్కు అంటారు, కొంతమంది చింతొక్కు అంటారు, కొంతమంది చింతకాయ పచ్చడి కూడా అంటారనమాట. అర్థమైంది కదా, మనం వేసింది ఇందులో చింతొక్కు కాబట్టి సో అదే అంటారు. అర్థమైంది కదా.
సో ఇప్పుడు మనము సొరకాయ అయితే పప్పు ఎలా చేసానో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి సొరకాయ పప్పు. నేను అన్ని ముక్కలు కట్ చేసేసుకొని అలా కుక్కర్లో వేసేసుకొని పప్పు ఉడకబెట్టాను అనమాట. ఇప్పుడు పచ్చడికి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మినప్పప్పు అన్నీ వేసేసుకొని అలా మొత్తం అంతా మగ్గబెట్టేసుకొని మిక్సీ పట్టుకొని టమాటాలు ఉప్పు తొక్కేసేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, త్రీ విజిల్స్ వచ్చేసింది. విజిల్స్ వచ్చాక అందులో పోపు వేసేసాను. పోపు వేసుకొని చూసారు కదా, పోపులో అయితే మనం ఎప్పుడు పోపు వేసినా సరే పప్పుకి ఎర్రగా అయిపోవాలన్నమాట. కొంతమంది మాడిపోయింది అనుకుంటారు, కానీ ఇలా పచ్చిగా ఉన్నప్పుడైతే అసలు వేయకూడదు. బాగా పోపు అనేది ఎర్రగా మా మాడిపోయినట్టు కొంచెం ఈ విధంగా వచ్చినప్పుడైతే పప్పు టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మనకు దమ్ బిర్యానీ ఈ ఏమంటారు చాలా ఆవిరి మీద ఉడికిస్తారు కదా, ఆ ఫ్లేవర్స్ అన్ని ఎందుకు చెప్తారు, ఇలా మాడిపోయినప్పుడు కొంచెం ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, చింతొక్కు పచ్చడి అలాగే సొరకాయ పప్పు అన్నంతో ఎంత బాగుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాగే రోజు ఇంట్లో చేసుకొని తినండి. రోజు చేసే వాళ్ళైతే ఇబ్బంది లేదులేండి, చేయని వాళ్ళైతే ఈ విధంగా సొరకాయ పప్పుతో కాంబినేషన్ తోటి ఉప్పు తొక్కు పచ్చడి అయితే చేసి చూడండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఓకే, చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఏ విధంగా అయితే చూపించానో అదే అనమాట. సో ఇది కూడా.